ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేసిన పనులు ఏమైనా ఉన్నాయా ఇప్పటిదాకా చెప్పను?
ఇంట్లో తెలియకుండా అయితే ఇక దోస్తాన్లో చేసినాం అక్క, అవి ఇవి చేస్తాం కానీ ఇంట్లో చెప్పాం కానీ.
ఇంట్లో ఇంట్లో చెప్పంగా చెప్తే పొట్టు పొట్టు కొట్టే కొట్టేస్తారు, ఇంట్లోకి కుక్కని కొట్టాడు కొడతారు.
ఇప్- ఇప్పుడు చెప్పు, ఏమేం చేస్తుండే?
ఏం చేస్తుండే అక్క, పోతుండే దోశ
ఏమేం చేస్తుండే అంటే ఇక ఆపద ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తుండే అక్క.
ఒరే నిజాలు చెప్పండి రా.
ఒకనికి ఆపద ఉంటుంది, అరే మా పిల్ల నన్ను బయటికి రమ్మంటుందిరా, బండి లేదురా, సరే రాకని చెప్పు మీ పిల్లని అట్లా అంటే సజెషన్స్ ఇస్తుండే మేము అట్లా, రాకని చెప్పురా మీ పిల్లని అని చెప్పి.
బండి
బండి ఉన్నప్పుడు రా అట్లా ఎందుకు ఇప్పుడు పోతురు అంటే వాళ్ళ ఇంట్లో చూస్తే నేను మస్తు కొడితే ఏం చేస్తావు అది అని నాకు భయం భయం పెట్టి వాళ్ళు పోకుండా చేస్తుండే ఇక.
భయం పెడతాడు.
అది మంచిదే అక్క,
ఓ చాలా
అంటే వాని మంచికే వాని మంచికే ఆలోచించి నేను చెప్తాం అంతే.
ముందు జాగ్రత్త ఆయన ఎంజాయ్మెంట్ చంపేసినాడు కదా అక్క, ఏం మంచితనం.
అవి కాకుండా ఇంకేం చేశారు చెప్పండి.
ఏమేం చేసినామో మాకే గుర్తుండే, ఎందుకంటే గుర్తుకు లేనన్ని చేస్తాం మేము. అవ్వక్క రోజుకు ఏదో ఒకటి అయితే ఉంటుంది మాది పక్క ఉంటుంది.
ఉమ్.
ఏదో ఒక టైం పాస్ చేస్తా ఉంటాం మేము, కూర్చొని కూర్చొని నవ్వి నవ్వి చచ్చిపోతాం.
అరే మీరు ఇద్దరు ఇట్లా ఉంటారుగా ఇంట్లో, నిద్ర లేవపోయినా కానీ తిడతారు, ప్రతిదీ తిడతానే ఉంటారుగా.
అవును,
ఎట్లా స్టార్ట్ అవుతుంది జర్నీ?
ఎట్లా స్టార్ట్ అవుతా అంటే అక్క పండుకొని ఉంటాం మంచిగా. ఫస్ట్ మా మమ్మీ వెళ్ళిపోతుంది, మా డాడీ ఉంటాడు, ఫ్యాన్ ఆఫ్ చేస్తాడు. ఫ్యాన్ ఆఫ్ చేయగానే నేను ఇట్లా లేసాం అంటే లేవు అమ్మ చాయ్ పెట్టి పోయింది, అన్ని టిఫిన్ గిఫిన్ చేసి ఏదైనా పోయేది ఉందా తిరగనీకి, తిరిగేసి రాపో అది అని అంటారు. ఇక మా మమ్మీ రాగానే మళ్ళీ రాత్రికి ఆ తిట్లిగా, ఏం చేయరు పనులు పాటలు చేయరు, నవాబ్కి పుట్టిరా లేకపోతే నవాబ్ కాందానామన్నది అట్లా కూర్చొని తిననీకి పండుకొని అది అని అంటుంటారు. ఏమో మమ్మీ ఫుల్ సపోర్ట్ అక్క మనకి, అంటే ఏదున్నా ఇక మమ్మీ మమ్మీకే చెప్తా ఏదున్నా ప్రతి విషయం మమ్మీతో షేరింగ్ చేసుకుంటాను. డాడీ అంటే మనకి భయం.
ఇంటికి మంచి టీ కాఫీలు అంట, మన ఇంట్లో ఎట్లుంటుంది చెప్పు.
మా ఇంట్లోనా? మా ఇంట్లో టీ కాఫీలు ఏమున్నాక పొద్దునే పొద్దునే లేవా నేను పది గంటల వరకు అట్లనే అనుకుంటా. ఉడతారు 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 ఉడతారు. మనకు చిన్న ఉంటుంది హౌస్ మనది, అంత పెద్దగా కూడా ఉంటుంది. అలా అలానే ఉంటుంది, ఐదు మంది ఉంటుంది దాంట్లో, ఇరుకు ఇరుకు వండుకోవాలి.
ఉమ్.
ఇక కథం లేపుతా ఉంటారు, లేవు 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 లేవకపోతే మా అయ్య పెద్ద బిందె తెచ్చి నీళ్ళు పోసేస్తాడు. వినని విన్నాడు మాట అసలుకి. ఏం పండుకుంటారా, ఎందుకురా మీరు పుట్టి రాక్షసుల తీరు నడరా నా ఇంట్లోకి, నా రక్తం తాగుతుర్రా తిన తినడానికి మీరు కూర్చోలేము. మస్తు కామెడీ అవుతుంటాయి మా ఇంట్లో. కానీ మా డాడీని మా మమ్మీని డాడీని సతాయించి మరి తిప్పించుకుంటాం మాకు, నాకు అదే ఎంజాయ్మెంట్ ఉంటుంది. నాకైతే మస్తు తిడుతుంటారు ఇట్లా.
ఉమ్.
ఏం పని అయితే చేయను నేను, ఏమో చిన్న చిన్న పని ఏమన్నా చెప్పిరంటే దుకాణం పోయిందంటే గంట సేపు అడే వెళ్ళిపోతా. ఎవడైనా కలిసిందంటే మీటింగ్ పెట్టుకుంటే కూర్చుంటా టైంపాస్. అమ్మ చా ఎట్లుందో తిన్నా. మా అమ్మ మా అమ్మ అంటే ఏ నువ్వు వెళ్ళిపోరా ఇంట్లోకి, నువ్వు పని ఏం చేయకు, నువ్వు వదిలేసి వెళ్ళిపో, ఇల్లు వెళ్ళిపో, నీ బట్టలన్నీ తీసి బయట పడేస్తా అంటే.